ఫోన్ ట్యాపింగ్ కేసులో చట్టం తన పని తాను చేసుకుపోతుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడంపై మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. తమ ప్రభుత్వం ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు చేపట్టడం లేదని ఆయన తెలిపారు. అలాంటి ఉద్దేశం ఉంటే ప్రజాప్రభుత్వం ఏర్పడిన రెండేళ్ల కాలంలో చాలా మందిపై కక్ష సాధింపులకు దిగే వాళ్ళమని చెప్పుకొచ్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో చట్టపరంగా, న్యాయపరంగా ముందుకెళ్తున్నామని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
చట్టం తన పని తను చేసుకోవద్దంటే ఏం చెప్తాం? ఎవరన్నారు? వారి వారి పార్టీలకు సంబంధించిన ఒక ప్రధానమైన వ్యక్తి, ఈ పా వారి పార్టీతో డిఫర్ అయ్యి ఈరోజు ముందుకు నడిచిన వ్యక్తి జరిగింది, దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్తా ఉన్నట్టు స్పష్టంగా కనబడతా ఉంది కదా అక్కడ. ఈరోజు ఎందుకు దాంట్లో ప్రధానమైన సూత్రధారులు చాలా వరకు కూడా చాలా రోజుల నుంచి అమెరికాలో ఉన్నారు. తిరిగి రాగానే మొదలైంది. ఇన్ని రోజులు ఏం తీసుకోలేదంటే
సార్, ఆయన ఫామ్ హౌస్లో రండి విచారణకు నేను సహకరిస్తా అన్న వ్యక్తిని మీరు ఇంటికి రావాలని అట్లా బలవంతం పెట్టడం కక్ష సాధింపు కాదంటారా?
ఎవ్వరు ఇప్పుడు కక్ష సాధింపు చేసేది ఉంటే రెండు సంవత్సరాల లోపలనే అనేక మందిపై కక్ష సాధింపు చేసేవారు. రెండు సంవత్సరాల నుంచి ఎవరైనా ఏమైనా అన్నారా? చట్టపరంగా న్యాయపరంగా మనం ముందుకు పోవాలనే ఆలోచనతో ఎవరిపైన కక్ష సాధింపులు లేని లేవు. మాకు వారందరిపైన గౌరవం ఉంది. చట్టం తన పని తను చేసుకుపోయే ప్రయత్నంలో ముందుకు సాగుతా ఉంది తప్ప ఈరోజు కక్ష సాధింపు మా ముఖ్యమంత్రికి లేదు, మా ప్రభుత్వానికి లేదు. ఆ విధమైన ప్రయత్నం రెండు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా చేయలేదు.